ఫాస్ట్ న్యూస్ కి స్వాగతం ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం పక్కన సంస్కృతి సారీస్ మరియు క్లాతింగ్ షోరూమ్ ను ప్రారంభించిన టిజెసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ మహిళలు హైదరాబాద్ వెళ్లకుండా సంగారెడ్డిలోనే అందుబాటులో అతి తక్కువ ధరలకు సారీస్ మరియు క్లాతింగ్స్ లభించునని అన్నారు ఈ కార్యక్రమంలో యజమాన్యులు ప్రియాంక మంజుల సుప్రియ నిర్మల మేడం గారికి ఘనంగా స్వాగతించి శాలువా కప్పి సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రకాష్ లాడే బాలు మోతిలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు ನಿಮ ಪಡ್ಕೊಮ್ಮ ಪಡ್ಕೋಂಡಮ್ಮ ಪಡ್ಕೊಮ್ಮ ಇಂಕೆವರ ಓಕೆ chini pak pak hum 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 hum

మేడం చెప్తున్నా కూడా ఇది ఒక ఆడవాళ్ళు ముగ్గురు కలిసి పెట్టిన స్టోర్ సో మీరు అందరూ ఆదరించాలని సంక్రమించి ప్రజలకు సందర పట్టణంలో సంగ సాంస్కృతి రూమ్లోనే చక్కగా శారీతో పాటు కూడా అలాగే చాలా సంతోషం మరి ఈ షాప్ పెట్టిన నలుగురు మహిళలు కూడా మరి ఎంతో ధైర్యం చేసి మంచి క్వాలిటీ అయిన శారీస్ కానీ బట్టలు కానీ సర్గారెడ్డి ప్రజలకు అద్దె చేయాలి మా జీవన విధానంలో మార్పు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మరి సంగారెడ్డి కానిషన్ ప్రజలు కూడా గమనించాలి మహిళలు కావచ్చు అంటే మరి ఈరోజు మహిళలు మరి మనం వచ్చేది బతుకుమ పండుగ దసరా పండుగ దీపావళి పండుగ అన్ని పండగలు కూడా వరుసగా ఉన్నాయి సంగారెడ్డి ప్రజలు మరి సమయాన్ని వేస్ట్ చేయకుండా మంచి క్వాలిటీ అయిన శారీస్ కానివ్వండి రెడీమేడ్ కానివ్వండి మంచిగా దొరికే ప్లేస్ మనకు ఏర్పాటు చేసి తప్పకుండా మీ అందరూ వచ్చి సరైన ధరకి మరి ఎక్కువ ఇది కూడా లేకుండా నాణ్యమైన బట్టలను మనం కొనుక్కొని రంగురంగుల తోని బతుకమ్మగా నుండి వ్యసాయాల నుండి సంబరాలు చేసుకుని సంతోషాన్ని కూడా దేని కల్పిస్తున్నారు లక్షలు కూడా వ్యతిరేకత మరి కొనుక్కున్న వాళ్ళకు కూడా మరి మంచి అవకాశాన్ని ఉపయోగించండి సంనియోగం చేసుకోమని తెలియజేసిన